నరకానికి పోకుండా ఆ నరకం నుంచి తప్పించుకోవాలనంటే మనం ఎక్కడ ఉండాలి చెప్పండి? పరలోకపు గవినిలాంటి దేవుని మందిరంలోనే మనం ఉంటేనే తప్పించుకోగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పొద్దున్న చెప్పాను కదమ్మా, ఈ విశ్రాంతి, ఈ ఆలయమట ఇదే దేవుని యొక్క గవిని. అంటే ఇక్కడి నుంచే మనం పరలోకం వెళ్ళాలండి. ప్రైజ్ లార్డ్. విమానం కాదు కదా, రైలు కాదు కదా, మనం ఎక్కడికి వెళ్ళాలమ్మ ఇప్పుడు? పరలోకం వెళ్ళాలంటే ఇక్కడ ఇదే ఈ పరలోకపు గవి, ఇదే పరలోకపు గవినండి. ఇక్కడ టిక్కెట్లు తీసుకోవాలండి, ఇక్కడి నుంచే మనం వెళ్ళాలా. అది యాకోబు గారు చూసారు, ఆయన చెప్పారు. హల్లెలూయా. ఇది మందిరం, ఇది ఒక దేవుని మందిరం తప్ప ఇది వేరొకటి కాదు. ఎందుకంటే దేవుని దూతలు ఎక్కుచూ కిందకి దిగుచూ పైకి ఎక్కుతూ ఉన్నారు. ఇదే పరలోకపు గవిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే మనందరం ఇక్కడ ఉంటేనే ఆ మరణములో నుంచి, ఆ నరకములో నుంచి మనం తప్పించబడాలంటే ఏం చేయాలమ్మా? దేవుని మందిరంలోనే ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే ఇదిగో 276 మంది మీరందరు ఎక్కడ ఉండాలి చెప్పండి? ఓడలో ఉంటేనే మనం తప్పించుకోగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఏం చేశాడండి అంటమ్మా, వారికి 35వ వచనంలో రాయబడి ఉంటుందండి. Praise lord, హల్లెలూయా. అక్కడ కూడా ఉపవాసం. ఎక్కడ ఉపవాసం? ఓడ మీద కూడా ఉపవాసం చేసేస్తున్నారండి. 34వ వచనంలో ఇదిగో 14 దినాల నుండి అమ్మ ఎన్ని రోజులు ఉపవాసం? 14 రోజులు. అమ్మ మనకు 3 రోజులకు అన్నట్టు అయిపోతున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ బుగ్గలు లోపలికి పోయి కళ్ళు లోపలికి పెట్టుకొని మళ్ళీ ఎవరైనా అడుగుతారా లేదా, ఏం ఎలాగున్నావంటే, అమ్మ బాబోయ్ నేను 3 రోజుల నుంచి ఉపవాసం, 2 లీటర్ల బాటిల్ కాడ మాత్రం సోడంబాలు తెచ్చేసుకున్నాను చూడజావా. ప్రైజ్లా అడలేలు. ఇంటికి వెళ్ళగానే సరిగ్గా తవ్వతో తవ్వెడు పాలు తాగేస్తాను, చిన్న తలగడపీట సైజు రొట్టె తినేస్తాను, ఇలాంటివి అయితే ఎన్నాళ్ళని చేసుకోవచ్చామా. దేవునికి స్తోత్రం కలిగిన. హల్లెలూయా. 14 రోజుల నుంచి ఎక్కడున్నారమ్మ వీళ్ళు? 14 రోజుల నుంచి ఓడ మీద ఉపవాసంతో ఉన్నారండి. ఇలాగున్నారండి. ప్రాణాలు ప్రాణాలు ప్రాణాలు. మనకు కూడా అలాంటిది వస్తేనే ఉపవాసం గట్టిగా చేస్తామండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. డాక్టర్ గారు ఒక్కోసారి చెప్తారా, వాళ్ళు ఉపవాసాలు పెట్టేస్తా ఉంటారు, నువ్వు తింటే చచ్చిపోతావు. పూర్వకాలం తింటే బతుకుతావని వాళ్ళు, ఇప్పుడు ఏమంటున్నారు? తింటే చచ్చిపోతావు అంటున్నారండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకే తిండి మానేసి ఎర్రి చూపులు చూసుకుంటూ అలాగే ఇలాగ తిరిగేస్తున్నారమ్మ చాలామంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు 14 రోజుల నుంచి మీరు ఉపవాసం ఉన్నారు అని చెప్పి ఆయన ఏం చేసాడటండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన ఒక రొట్టెను విరిసి 35వ వచనంలో ఎప్పుడైతే ఈ ఆహారం ప్రభు వల్లను తీసుకున్నారో అప్పుడు ఏం కలిగిందట? అందరిలోనికి ధైర్యం వచ్చాను. చప్పట్లు కొడతామండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది ప్రభు వల్ల అండి, అది నిత్యరాజ్యానికి అదే మార్గం అండి. అలాంటి దాన్ని తీసుకున్నారటండి వారు. దేవునికి స్తోత్రం. అప్పుడు అందరికి ఏమొచ్చేసిందమ్మా? ధైర్యం వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.